గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ తరఫున ఇక్కడ టెస్టులు చేయించుకోవడానికి వచ్చినామండి. ఈరోజు చాలా బాగా అనిపించింది. ఎన్ని సంవత్సరాల నుండో చేయించుకుంటామనుకున్నాం టెస్టులన్నీ. BP, thyroid, heart checkup, cardiac checkup, అన్ని థ్రెడ్మిల్ టెస్ట్ ఇవన్నీ చేయించారండి. చాలా బాగుంది. Thank you for Rotary.
ఇవాళ రోటరీ క్లబ్ ద్వారా హెల్త్ చెకప్ జరుగుతుందండి, కార్డియాక్ దాని గురించి. సో we ladies అందరు బయటకెళ్ళి చేయించుకోలేకపోతున్నాము, కానీ ఈ రోటరీ జెమ్స్ ద్వారా ధైర్యంగా వచ్చి చెకప్ చేయించుకున్నాము. చాలా సంతోషము. సందీప్ రావు సార్కి thank you, thanks చాలా. రోటరీ క్లబ్కి thanks, ధన్యవాదాలు, thank you.
అందరికీ నమస్కారం. నేను doctor T Jeevan Rao, surgeon, Nizamabad, past IMA president. ఈరోజు రోటరీ క్లబ్ జెమ్స్ నిజామాబాద్ ఆధ్వర్యంలో ఫ్రీ కార్డియక్ హెల్త్ చెకప్ అనేది మా హాస్పిటల్లో తిరుమల నర్సింగ్ హోమ్లో నిర్వహిస్తున్నారు. 50 మంది పైగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యలో హార్ట్ ప్రాబ్లమ్స్, కార్డియక్ జబ్బులు అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ తర్వాత ఈ కార్డియక్ ఇన్సిడెంట్స్, హృదయానికి సంబంధించిన జబ్బులు బాగా పెరిగిపోయాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని రోటరీ క్లబ్ వారు ఈ సదుద్దేశంతో అందరికీ ఒకసారి స్క్రీనింగ్, కార్డియక్ చెకప్ చేస్తే తెలుసుకోకుండా, వాళ్ళకు సిమ్టమ్స్ లేకుండా ఉన్న జబ్బులు బయటపడి సరి అయిన సమయంలో సరి అయిన చికిత్స తీసుకుని ప్రాణాలను కాపాడుకోవాల్సిన వీలుంటుంది. కాబట్టి ఆ మంచి ఉద్దేశంతో ఈ కార్డియక్ స్క్రీనింగ్ క్యాంప్ని ఈరోజు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఇందులో 2D echo, TMT, తర్వాత రక్త పరీక్షలు దానికి సంబంధించినవి, వాటితో పాటు ఈసీజీ, మొత్తం కార్డియక్ ఎవాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏమన్నా సస్పీషియస్ హార్ట్ ప్రాబ్లమ్ సస్పీషియస్ ఉన్న వాళ్ళకు ఫర్దర్గా యాంజియోగ్రామ్ కానీ స్టెంట్స్ కానీ దానికి అడ్వైజ్ చేయడం జరుగుతుంది. దీన్ని రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ జెమ్స్ ప్లస్ మా తిరుమల నర్సింగ్ హోమ్ డాక్టర్ సందీప్ రావు ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకొని ముందు ముందు మరిన్ని ఇటువంటి ఆరోగ్యానికి సంబంధించిన క్యాంప్స్, ఈ కార్డియాకే కాకుండా మిగతా క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఉంటుంది, అది కూడా ఈ రోటరీ క్లబ్ వాళ్ళు నిర్వహిస్తే దాంట్లో కూడా చాలామందికి అనుకోకుండా బయటపడే జబ్బులు మనకు తెలిసి సకాలంలో వైద్యం చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన వాళ్ళం అవుతాము. కాబట్టి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని తమ తమ ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్త వహించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఆరంభించిన రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ వారికి, వారి టీం సభ్యులకు, ప్రాజెక్ట్ చైర్మన్, డైరెక్టర్లకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Good morning. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ నిజామాబాద్ ఆధ్వర్యంలో మన తిరుమల నర్సింగ్ హోమ్ cardiac health checkup start చేసినాము. ముఖ్యంగా కార్డియక్ హెల్త్ యొక్క ఉద్దేశం ఏందనగా, కార్డియక్ ఇష్యూస్ ఈ మధ్య చాలా ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కువ యంగ్ పేషెంట్స్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇట్లాంటి హెల్త్ ప్రివెంటివ్ చెకప్స్ తోటి మనము ముందుగానే గుండె సమస్యల్ని గుర్తించి వాటికి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఇట్లా గుండె సమస్యలు హఠాత్తుగా ఆకస్మికంగా గురయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈరోజు మనం ముఖ్యంగా రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ నిజామాబాద్లో నేను కూడా సభ్యుడైనందువల్ల ఒక 51 మెంబర్స్కి హెల్త్ చెకప్స్ చేస్తున్నాము. ముఖ్యంగా ECG, 2D echo, TMT, మళ్ళీ cholesterol test, sugar test, thyroid test ఇవన్నీ చేస్తూ మనం ముందు ముందు ఆరోగ్యపరంగా ఎలాంటి సలహాలు తీసుకుంటూ ఆరోగ్య నియమాలు పాటిస్తూ మనం గుండె సమస్యలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు చేపట్టాలో తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. ఇలాంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అనంత్ కులకర్ణి సార్కి, గౌరీ శంకర్ సార్కి, పద్మ శ్రీనివాస్ సార్కి, రంజిత్ సింగ్ సార్కి ధన్యవాదాలు. Thank you.
Good morning అందరికీ. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ జెమ్స్ తరపున ఎగ్జిక్యూటివ్ కార్డియాక్ హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది. మన డాక్టర్ ఓ సందీప్ రావు గారు, కార్డియాలజిస్ట్, రినౌన్డ్ కార్డియాలజిస్ట్, తిరుమల నర్సింగ్ హోమ్లో వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చారు. దాదాపుగా సూపర్ సక్సెస్ జరిగింది. తన సలహాలను బట్టి మిగతా జెమ్స్కి అందరికీ కూడా గుండె సమస్యలు ఏది రాకుండా కూడా వాళ్ళు సలహాలు ఇచ్చి అందరికీ ప్రోత్సహించారు. మళ్ళీ ఈ సదావకాశాన్ని మాకు ఇచ్చినందుకు సందీప్ రావు సార్ గారికి, ప్లస్ మా జెమ్స్ రంజిత్ గారు, పద్మశ్రీ మహిళలు కూడా చాలామంది వచ్చి కార్డియాక్ హెల్త్ చెకప్ చేసుకున్నారు. దానికి మళ్ళీ కూడా ఇంకోసారి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. సందీప్ సార్ వాళ్ళ స్టాఫ్ మెంబర్సు, వాళ్ళ ఇక్కడ ఉన్న టీం కూడా చాలా మంచిగా సహకరించారు మాకు. రెండో విషయం ఏంటంటే, సందీప్ రావు గారు అంటే ఇప్పుడు మాకు ఒక జెమ్స్లో కూడా మాకు మెంబరే. ఓ సందీప్ రావు అంటే our Sandeep Rao, O for our and one and only Sandeep Rao గారు. తను మంచి కార్డియాలజిస్టు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం, ధన్యవాదాలు. Thank you.
రోటరీ క్లబ్ of Gems Nizamabad ఆధ్వర్యంలో మరి executive cardiac health camp Tirumala nursing హోమ్లో మా జెమ్స్ అందరి కోసం నిర్వహించడం జరిగింది. Prevention is better than cure అనే నినాదంతో, ప్రతి ఆరోగ్యం మన ఆరోగ్యం మన చేతుల్లో అనే నినాదంతో మరి మా జెమ్స్ కుటుంబాలంతా సురక్షితంగా ఉండాలని తిరుమల నర్సింగ్ హోమ్ వారి సహకారంతో డాక్టర్ కార్డియాలజీ ఎండి డిఎన్బి గారు ఓ సందీప్ రావు గారు మరి మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, సగటు మనిషి జీవితంలో 40 దాటిన తర్వాత మరి ప్రతి ఒక్కరూ కూడా సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఒకసారి మరి మా టోటల్ బాడీని మనం చెకప్ చేయించుకొని సురక్షితంగా ఉండాలని కోరుచున్నాము. ధన్యవాదాలు.